గుడివాడలో కొడాలి నానికి భారీ షాక్. టీడీపీ తరపున ప్రచారానికి ఎన్టీఆర్ వచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. గుడివాడలో కొడాలి నానికి మరి జూనియర్ ఎన్టీఆర్ మరి షాక్ ఇవ్వబోతున్నట్టుగా సమాచారం. ఇన్ని రోజులు ఎన్టీఆర్ అభిమానులు కొడాలి నానికి సపోర్ట్ చేయాలని మరి ఇంతవరకు మోటివేట్ చేసిన కొడాలి నాని ఇప్పుడు ఎన్టీఆర్ ఇండివిజువల్గానే టీడీపీ తరపున ప్రచారానికి వస్తుండడం చూసి షాక్ అయినట్టుగా తెలుస్తోంది. గుడివాడలో టీడీపీకి ప్రచారం చేయడానికైతే ఎన్టీఆర్ సిద్ధమయ్యారట. ఈ విషయం తెలిసి కొడాలి నానికి దెబ్బకి దిమ్మ తిరిగిపోతుంది. ఇన్ని రోజులు ఎన్టీఆర్కి అలాగే తెలుగుదేశం పార్టీకి విభేదాలని చెప్పి ఓట్లు దండుకోవాలని చూసిన కొడాలి నాని ఇప్పుడు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ కోసం తన నియోజకవర్గంలోనే రాబోతుండడంతో టెన్షన్లో ఉన్నారట. కొడాలి నాని ప్రయత్నాలని ఎలా ఎదుర్కోవాలో తెలియక ఇప్పుడు అందరూ సతమతమవుతుంటే జూనియర్ ఎన్టీఆర్ ఆ బాధ్యతను తీసుకున్నారు. కొడాలి నానికి బుద్ధి చెప్తే వైసీపీకి చెప్పినట్టేనని భావించి కొడాలి నానిని టార్గెట్గా తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ని రంగంలోకి చింతు ఎన్టీఆర్ని రంగంలోకి దించుతోంది. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో స్టార్ క్యాంపైనర్గా మారాలని కోరుతోంది. ఇక కేవలం కొద్ది రోజులే గడువు ఉంది. అందుకే జూనియర్ ఎన్టీఆర్ తన మద్దతుని తెలుగుదేశం పార్టీకి వేస్తే మరి లాస్ట్లో దొరకాలనుకున్న ఓట్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి దొరుకుతాయని కొడాలి నాని ఈ విషయంలో ఖచ్చితంగా గుణపాఠం నేర్చుకుంటారని తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ టీడీపీకి సపోర్ట్ చేస్తుండడం తెలిసి మరి కొడాలి నాని సైతం షాక్ అవుతున్నారట.